Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. దీప శౌర్యకి మాట నేర్ పాట నేర్పిస్తూ ఉంటుంది. బయట నిల్చొని కార్తిక్ పాట వింటూ ఉంటాడు. సడన్గా శౌర్య కార్తిక్ని చూసి పాట ఆపేస్తుంది. కార్తిక్ లోపలికి వచ్చి నన్ను చూసి పాట ఎందుకు ఆపేశావు రౌడీ అని అడిగితే నువ్వు నవ్వుతావా అని అంటుంది. ఇక దీప కార్తిక్తో ఎందుకు ఇలా వచ్చారా అని అడిగితే ముఖ్యమైన విషయం చెప్పాలని అంటాడు. స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరుగుతుందని అంటాడు. అంటే ఏంటి అని దీప అడిగితే కార్తిక్ మొత్తం వివరిస్తాడు. తన ఫోన్కి మెసేజ్ వచ్చిందని అంటాడు. ఇక కార్తిక్ మీ దగ్గర ఫోన్ ఉంది కదా, మీ అమ్మ నెంబర్ ప్రిన్సిపాల్కి ఇవ్వు అని అంటాడు. అప్పుడు మీకు మెసేజ్లు వస్తాయని అంటుంది అంటుంది. ఇక దానికి శౌర్య నవ్వి మా అమ్మకు ఇంగ్లీష్ రాదని అంటుంది. ఇక పేరెంట్స్ మీటింగ్కు కార్తిక్ను కూడా రమ్మని శౌర్య పిలుస్తుంది. ఇక దీప కార్తిక్లో శౌర్య మాటలకు తన స్కూల్కి వెళ్తే నర్స్ నరసింహ మాటలు నిజం అవుతాయని అనుకుంటారు. దీప శౌర్యతో తనే స్కూల్కి వస్తానని అంటుంది. కార్తిక్ వెళ్ళిపోతాను అనుకుంటే దీప బాబు మీతో మాట్లాడాలని అంటు అంటుంది. విచిత్రం కాకపోతే దీప నాతో మాట్లాడుతా అనడం ఏంటి? నాకు తెలిసి మళ్ళీ ఏదో తప్పు చేసి ఉంటాను, అందుకే క్లాస్ ఇవ్వడానికి మాట్లాడాలని అనుకు మాట్లాడాలని అను అంటుంది అని కార్తిక్ అనుకుంటాడు. బాబు మీతో రెండు విషయాలు మాట్లాడాలి. స్వప్నకి ఇప్పుడు ఎలా ఉంది అని మనసులో స్వప్న మీ చెల్లి బాబు ఏదో ఒకరోజు నిజం బయటపడితే నా కూతుర్ని తన తండ్రి వదిలేసినట్లే మీ నాన్న కూడా స్వప్నని వదిలేస్తాడు. ఆ రోజు స్వప్న అనాథలా మిగిలిపోకూడదు అంటే మీరే చూసుకోవాలి అని అంటుంది. తను నాకు మెసేజ్ చేయలేదు దీప, నేను ఇంటికి వెళ్ళి తనకి కాల్ చేస్తానని కార్తీక్ అంటాడు. దీప చెయ్యండి బాబు, అప్పుడప్పుడు యోగక్షేమాలు తెలుసుకోండి. రెండు విషయాల్లో మీ సొంత విషయం బాబు, నేను అడగకూడదు, కానీ ఒక రకంగా తెలుసుకోవడం నాకు ఎంతో అవసరం. జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదా? మీరు కాబోయే భార్యాభర్తలు అని అందరూ అనుకుంటున్నారు, కానీ ఎందుకో ఈ ఇంట్లో వాళ్ళు మాటలకు మీరు చేస్తున్న పనులకు సంబంధం లేకుండా ఉంది. నేను అనుకున్నది తప్పు అయితే క్షమించండి, అది నిజమైతే ఏదో ఒక మూల కొంత నింద నేను మోయాల్సి ఉంటుంది. నేను అంతా కళ్ళారా చూశాను, మీరు ఎందుకో చేతిలో చేయి వేయడానికి కూడా ఇబ్బంది పడ్డారు అని కార్తిక్ను నిలదీస్తుంది దీప. అయితే మనసులో ఇంత మందిలో ఎవరికి రాని అనుమానం దీపకు ఎలా వచ్చింది? దీపకు నా మనసు అర్థం అవుతుంది, ఇంతకీ దీప నాతో ఏం చెప్పాలని అనుకుంటూ ఉంటుంది అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇదంతా మీ సొంత విషయం బాబు, దీనికి సమాధానం నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ సమాధానం మీ దగ్గర ఉందా లేదా అనే నా అనుమానం. ఇలా నేను ఎందుకు అడుగుతున్నాను అంటే బాబు, మీరు శౌర్య గురించి ఆలోచించి నాకు ఒక ఫోన్ ఇచ్చారు. అది మా ఊరికే తీసుకెళ్ళలేదు ఊరికే తీసుకోలేదు. శౌర్య దగ్గర ఫోన్ జ్యోత్స్న చూసింది, మాటలు విన్నంది. మీరు వాళ్ళని ఎంత దూరం పెడితే ఆ దూరానికి ఇంకెవరో కారణం ఉన్నారని వేరే వాళ్ళు నిందలు వే మోయాల్సి ఉంటుంది. నేను చెప్పేది మీకు అర్థమైంది అని నాకు తెలుసు. మనసులో లేకపోతే మాటల్లో చెప్పండి, అంతేకాని మనుషుల్ని దూరం పెట్టకండి. ప్రశాంతంగా ఆలోచించి చెప్పండి అని కార్తీక్ను ప్రశ్నిస్తుంది దీప. పారు నిజం చెప్పదు, పైగా జ్యోత్స్న మనసు కూడా మార్చేస్తుంది. ఒకసారి జ్యోత్స్నతో మాట్లాడాలి, ఎవరి కారణంగా దీప బాధపడకూడదు అని కార్తీక్ గట్టిగా అనుకుంటాడు. ఉదయం శౌర్యని దీప స్కూల్కి రెడీ చేస్తుంది. శౌర్య తల్లిని చీర మార్చుకోమని, ఆ చీరతో స్కూల్కి రావద్దని అంటాడు కార్తీక్. మరోవైపు శ్రీధర్ తన రెండో ఫ్యామిలీ గురించి ఎవరికి తెలియకుండా చూడమని దేవుడికి కోరుకుంటాడు. హారతి తీసుకెళ్లి కాంచనకి ఇస్తాడు. కాంచన ఎమోషనల్ అవుతూ మీరు ఎన్ని పూజలు చేసినా నా కాళ్ళు రావు అని చెప్తుంది. శ్రీధర్ మాత్రం ఇంకో ఇరవై ఏళ్ళు అయినా నేను ఇలాగే నీకోసం పూజలు చేస్తాను అని అంటాడు. ఇంతలో కార్తీక్ వచ్చి మీ ప్రేమ చూస్తే నాకు అసూయగా ఉంది నాన్న అని కార్తీక్ అంటాడు. నాకంటే ఎక్కువ అమ్మని ప్రేమిస్తున్నారు అని కార్తీక్ అంటాడు. కాంచన మాత్రం మీ నాన్న అలాగే ఉంటారు, తనకు మాత్రం నువ్వే ఇష్టమని అంటుంది. ఇక కాంచన స్వప్న గురించి అడుగుతుంది. కార్తీక్ బాగుందని చెప్తాడు. ఇక కాంచన వీడియో కాల్ చేయమని అంటుంది. శ్రీధర్ సీరియస్ అయిపోతాడు. కార్తీక్ ప్రశ్నించడంతో కవర్ చేస్తాడు. కార్తీక్ జ్యోత్స్నని తీసుకెళ్లి రెస్టారెంట్కి వెళ్తున్నా అని చెప్తాడు. కాంచన చాలా సంతోషిస్తుంది. ఇక శ్రీధర్ కూడా స్వప్నని చూడడానికి కావేరి ఇంటికి వెళ్ళాలి అని బయలుదేరుతారు. కాంచన మాత్రం తన భర్త గురించి భార్య ఆఫీస్ తప్ప వేరే ఏం తెలియదు అని ఒకసారి తన భర్తకు తెలియకుండా ఆఫీస్కి వెళ్ళి షాక్ ఇవ్వాలి అనుకుంటుంది. ఇక జ్యోత్స్న జాయ్ జాగింగ్ చేసి వస్తుంటే శౌర్య హాయ్ చెప్తుంది. జ్యోత్స్న కూడా హాయ్ చెప్తుంది. ఇక పేరెంట్స్ మీటింగ్ ఉందని శౌర్య చెప్తే మీ నాన్న కూడా వస్తారా అని జ్యోత్స్న అడుగుతుంది. రారు అని శౌర్య అంటే కార్తీక్ను ఉద్దేశించి ఇంకెవరైనా వస్తారా అని అడిగితే దీప మాకు ఎవరు లేరు అని ఎవరు రారు అని అంటుంది. దీప వల్ల తాము చాలా ఏడ్చానని ఇంకోసారి ఏడవను అని నిన్నే ఏడిపించి తన ఇంటి నుంచి వెళ్ళగొడతానని అనుకుంటుంది జ్యోత్స్న. ఇంతలో కార్తీక్ జ్యోత్స్నకి కాల్ చేసి బ్రేక్ఫాస్ట్కి వెళ్దామని అడుగుతాడు. జ్యోత్స్న చాలా సంతోషిస్తుంది. దీంతో దీంతో స్టోరీ అయిపోయిందండి. Thanks for watching this video. Please subscribe my channel.